MBBS in North America 32 లక్షలకే MBBS ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి?
డ్యాడీ వాళ్ళు మాది యాక్చువల్లీ విజయనగరం. పుట్టి పెరిగింది అంతా విజయనగరమే. యాహ్! మా హస్బెండ్ వాళ్ళు పెరుమాలి. బట్ వాళ్ళు స్టడీస్ కోసం అని చెప్పి విజయనగరం వచ్చేసారు.
ఓకే.
ఇంకా మోస్ట్‌లీ ఏంటంటే ఇద్దరం ఒక ఏరియాలోనే ఉండేవాళ్ళం అనమాట. మా అత్తయ్య వాళ్ళు, మమ్మీ వాళ్ళు ఒక ఏరియాలోనే ఉండేవాళ్ళు.
హ్మ్.
సో, అలా చూసి పిల్లల్ని అబ్జర్వ్ చేసి వాళ్ళు నన్ను అండ్ మా పేరెంట్స్ అతన్ని అబ్జర్వ్ చేసి ఇలా పెళ్లి చేస్తే బావుంటదని చెప్పి వర్మ గారిని ఇచ్చి పెళ్లి చేశారు.
ఓకే. అంటే యాక్చువల్‌గా పేరెంట్స్ అనుకున్నారా? పేరెంట్స్ కన్నా ముందు సారు మీరు అనుకున్నారా?
అలా లేదు. అస్సల తెలీదు.
అసలు తెలీదు.
ఎప్పుడు చూడలేదు.
ఓకే. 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 ఓకే.
ఒకటే ఏరియా అయినా గానీ అసలెప్పుడూ చూడలేదు.
ఓకే.
మహా అయితే ఒక 3, 4 లేన్స్ డిఫరెన్స్ ఉంటదంతే.
అంతే.
హ్మ్.
<laughs> సో, మొత్తానికైతే అరేంజ్ మ్యారేజే.
<laughs> అరేంజ్డ్.
No love marriage.
కాదు. కానీ చాలా మంది మీది లవ్ మ్యారేజా? లవ్ మ్యారేజా? అని స్టార్టింగ్‌లో చాలా మంది అడిగేవారు.
Yeah!
Even రిలేటివ్స్‌లో కూడా.
True. హ్మ్.
అంతా ఒక్కటే ప్లేస్‌లో ఉండి అరేంజ్డా అని చాలా మంది డౌట్ వచ్చిందనమాట.
హుహుహు. డౌటొచ్చింది.
బట్ అలా కుదిరేసిందంతే.
సూపర్బ్. సో, కంప్లీట్‌గా ఎడ్యుకేషన్ కూడా విజయనగరంలోనే.
విజయనగరం. హ్మ్.
ఏం చదివారు?
విజయనగరం. బీటెక్.
బీటెక్ చదువుకున్నారు.
హ్మ్.
Superb. And Varma sir direct starting బ్యాంకాక్‌లో జాబా? లేకపోతే
లేదు. ఫస్ట్ మైసూర్‌లో వర్క్ చేశారు.
ఓకే. ఓకే.
ఇన్ఫోసిస్‌లో.
ఓకే.
అండ్ తర్వాత కేరళ వచ్చారు. త్రివేంద్రంలో ఉండేవారు. అండ్ ఆ తర్వాత యాక్చువల్లీ కేరళలో ఉండే టైంలో ఎంగేజ్‌మెంట్ అయిందనమాట.
హుహుహుహు.
అప్పుడు నేను BTech third year.
Okay.
ఆ!
ఓహ్! బీటెక్ థర్డ్ ఇయర్‌లోనే మీకు ఎంగేజ్‌మెంట్.
<chuckles> ఆ!
అయ్యో! ఎడ్యుకేషన్ కంప్లీట్ అవ్వకముందే ఎంగేజ్‌మెంట్.
హ్మ్. అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అంటే మమ్మీకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల ఒంట్లో బాగోకపోవడం.
ఓకే.
సో, వాళ్ళేదో భయపడి మనం మంచిగా ఉండేటప్పుడే అమ్మాయికి పెళ్లి చేయాలి అని అప్పటి నుండి స్టార్ట్ చేశారనమాట యాక్చువల్లీ.
ఓకే.
హ్మ్.
సో, అలా మొదలైంది.
థర్డ్ ఇయర్. అలా మొదలైంది.
<laughs> సో, మీ మ్యారేజ్ టైమ్‌కి సార్
<laughs> ఎంగేజ్‌మెంట్ టైమ్‌కి కేరళలో ఉండేవారు. అండ్ పెళ్లి అయిన తర్వాత హైదరాబాద్‌కి షిఫ్ట్ అయ్యారనమాట.
ఓకే.
యాహ్!
సో, కొన్ని ఇయర్స్ మీరు హైదరాబాద్‌లో కూడా ఉన్నారు.
ఆ! 1 ½ ఇయర్ ఉన్నాం.
హైదరాబాద్‌లో 1 ½ ఇయర్.
ఆ! ఉన్నాం.
అయ్యో! మాకు ఈ బ్యాంకాక్ పిల్ల హైదరాబాద్‌లో ఉన్నప్పుడు తెలియలేదు.
అవునా? <chuckles> లేదు లేండి.
<laughs>
అప్పుడు అవ్వలేదు ఇంకా బ్యాంకాక్ పిల్ల.
ఓకే. ఓకే.
హ్మ్.
ఓకే.
<giggles>
కానీ ఒక్కటేంటంటే అండి, వీడియోస్ అన్నీ నేను ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలో కూడా తెలియట్లేదు.
<chuckles>
<laughs> బ్యాంకాక్ వెళ్లారు.
హ్మ్.
సో, బ్యాంకాక్ అనగానే ప్రతి ఒక్కళ్ళు ఎలా ఉంటుందంటే, అది ఒక టూరిజం ప్లేస్ అనేది ఫస్ట్ థింగ్.
ఓకే.
బ్యాంకాక్ అనగానే అబ్బాయిలు ఆహా! ఓహో! మీరు బ్యాంకాక్ వెళ్తున్నారు అని ఒక థాట్‌లోకి వెళ్ళిపోతారు.
<laughs> ఆ!
సో, నిజంగా అక్కడ అమ్మాయిల్ని కూడా చాలామంది టూర్స్ వెళ్ళేవాళ్ళు అండ్ కపుల్స్ వెళ్ళేవాళ్ళు కూడా చాలా రీల్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అందరు అమ్మాయిలు లైన్‌లో ఉంటే వాళ్ళ హస్బెండ్‌కి ఐస్ క్లోజ్ చేసి తీసుకెళ్ళడం.
ఓకే. ఆ!
అంటే ఈ కైండ్ ఆఫ్ అవేర్నెస్ అనేది ఇటు మన ఇండియా సైడ్ ఉంటుంది.
ఓకే.
బ్యాంకాక్ అనగానే ఒక థాట్.
అంటే పీపుల్ ఎందుకలా తీసుకుంటారంటే అక్కడ ఏదైతే చూస్తారో అది మనకి ఇక్కడ ఇండియాలో కనిపించదు. ఫస్ట్ థింగ్ ఆ నైట్ లైఫ్ అనేది ఇండియాలో మనకి చాలా తక్కువ.
ట్రూ.
అంటే మేబీ ఢిల్లీ అటుపక్క మనకి ఉండొచ్చేమో. ముంబై, ఢిల్లీ అటుపక్క. బట్ ఇటుపక్క మన ఆంధ్ర, తెలంగాణ సైడ్ అయితే నైట్ లైఫ్ అని అలాంటిది ఏది మనకిక్కడ ఉండదు.
అవును. అవును.
బట్ అదేంటంటే ఇక్కడ నుండి వచ్చిన పీపుల్‌కి అక్కడ చాలా అది డిఫరెంట్‌గా అనిపిస్తదనమాట. సో, మన కల్చర్ వేరు, వాళ్ళ కల్చర్ వేరు కాబట్టి సో, వీళ్ళు ఏదైనా కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేయాలి అని పీపుల్ చూపించాలని రకరకాలుగా ఎక్స్‌ప్లోర్ చేస్తుంటారు.
రకరకాల ఎక్స్‌ప్లోర్ చేస్తుంటారు.
ఆ!
కానీ అక్కడ నిజంగానే ఫ్యామిలీస్‌కి గానీ, ఫీమేల్స్‌కి గానీ రెస్పెక్ట్ ఎలా ఉంటుందండి అక్కడ?
ఆ! హ్మ్. చాలా బావుంటుందండి.
హ్మ్.
హ్మ్.
కానీ అది మీ వీడియోస్ ద్వారా తెలిసింది మాకు కూడా.
మరి అంటే యాక్చువల్లీ నాకు తెలిసిన కంట్రీ, నేను ఇండియా నుండి దాటి అడుగుపెట్టిన కంట్రీ ఒక్కటే కంట్రీ. అది కూడా థాయిలాండ్.
హ్మ్. ఓకే.
సో, నాకు తెలిసిన మట్టుగా ఇప్పటి వరకు చాలా రెస్పెక్ట్ చేస్తారు.
హ్మ్.
మన ఇండియన్స్‌ని కూడా చాలా మంచిగా రెస్పెక్ట్ చేస్తారు.
హ్మ్. రెస్పెక్ట్ ఉంటుంది. ఓకే. సో ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు బ్యాంకాక్ వెళ్ళి?
ఆల్మోస్ట్ 9-10 ఇయర్స్ అయిపోతుంది.
Oh my God! 9 to 10 years అయిపోతుంది.
9-10 ఇయర్స్ అయిపోతుంది.
<laughs> అసలు తెలియలేదు ఏదో 2016.
<chuckles> 2016లో పాప పుట్టిన ఇయర్‌లోనే.
ఓకే. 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 పాప తీసుకెళ్లారు.
మంత్స్ బేబీ అప్పుడు తీసుకెళ్ళాననమాట. హ్మ్.
సో మీరు ఈ వ్లాగ్స్ అనేది ఎలా వచ్చింది థాట్?
నాకు ఎడిటింగ్ అంటే చాలా ఇష్టం.
ఓహ్!
ఎడిటింగ్ చాలా ఇష్టం అనమాట. పిచ్చి పిచ్చిగా చేసేదాన్ని.
హ్మ్.
ఆహ్, బీటెక్ అయిపోయి అదే పెళ్ళైన వెంటనే ఒక ఫోనొచ్చింది చేతికి. అప్పటి వరకు మన చేతిలో ఫోను కూడా ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనరేషన్ అంతా మారిపోయిందనుకోండి. అదే షాక్ అవుతుంటాం అనమాట.
<chuckles>
<chuckles> సో, చేతికి ఫోను రాగానే అదే అలా ఏదో ఒకటి చేయడం. సో, బేసిక్‌గా నాకెలా అంటే నన్ను నేను స్క్రీన్స్‌లో చూసుకోవడం ఇష్టం.
ఓకే.
నన్ను నేను. సో, ఏదైనా మ్యూజిక్‌కి మన వీడియో క్లిప్ పెట్టి రకరకాలుగా ఎడిటింగ్ అనేది చేసేదాన్ననమాట.
అప్పట్లో.
పెళ్లి తర్వాతే. జస్ట్ మేము ఇక్కడ హైదరాబాద్‌కొచ్చిన తర్వాత రామోజీ ఫిల్మ్ సిటీ అని ఇంకా చాలా ప్లేసెస్‌కి తీసుకెళ్ళేవారు తిను.
పెళ్లి తర్వాత. హ్మ్.
సో, అప్పటికే మనకి ఫోన్ అనేది కొత్తగా అలవాటు. సో, అందులో కెమెరా ఉంది అంటే అది ఇంకా కొత్త విషయం కదా!
అవును. అవును.
సో, విపరీతంగా ఫోటోస్, వీడియోస్ ఫుల్‌గా అనమాట.
తీస్
నిండిపోయేలా తీసేసుకునేవాళ్ళం. తీసేసుకొని అవి ఎక్కడ అప్‌లోడ్ చేయాలో తెలియక అదే ఎన్ని హార్డ్ డిస్క్‌లని పెడతాం కదా!
<laughs> ట్రూ.
సో, అలాగా హార్డ్ డిస్క్‌లో పెట్టినవి మళ్ళీ అంత ఈజీ కాదు. ఎప్పుడైనా చూసుకోవాలి అనుకుంటే మళ్ళీ తీసి చూసుకోవడం కూడా డిఫికల్ట్.
అవును.
సో, మేము అప్పుడు ఒక థాట్ వచ్చిందనమాట. అది మా హస్బెండ్ ఇలా ఎందుకు యూట్యూబ్‌లో ఒక అకౌంట్ ఉంటది. దానికి నువ్వు పెట్టేయాల్సినవన్నీ పెట్టేసి ప్రైవేట్లో ఉంచేసుకుంటే సరిపోతుంది, ఎవరికి కనపడదు కూడా, మనకి మెమరీ కూడా మంచిగా సేవ్ అవుతుంది, నచ్చినప్పుడు డిలీట్ చేసుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ థాట్ అది.
ఓ ఓకే.
ఆ పర్పస్ మీదే మేము యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసాం అన్నమాట ఒక 9 years back.
క్రియేట్ చేయడం జరిగింది. 9 years back start చేశారు.
9 years back.
కానీ మీకు పాపులారిటీ అనేది ఎప్పటి నుండి స్టార్ట్ అయింది?
నాకు 2022 అండి.
2022.
2022లో. సో అది Bangkok పిల్ల ఛానల్తో స్టార్ట్ అయింది.
సడన్గా జమ్మ. I think first Deepavali వీడియోనా?
దీపావళి కాదు, అమ్మవారిది. ఫస్ట్ ఫస్ట్ నేను అమ్మవారి వీడియో స్టార్ట్ చేశాను.
అమ్మవారి వీడియో. యాహ్! ఏదో సమ్ డివోషనల్ వీడియోనే ఫస్ట్ వీడియో.
నాకు యాక్చువల్లీ అమ్మవారు అంటే చాలా ఇష్టం అనమాట, సెంటిమెంట్ కూడా.
హ్మ్. హ్మ్.
సో అంటే ఇదివరకు పెట్టిన ఛానల్స్ అన్నీ జస్ట్ నార్మల్ ఏదో మన ఈ మెమరీ ఇష్యూస్ కోసం పెట్టిందనమాట.
హ్మ్. హ్మ్.
బట్ ఈ Bangkok పిల్ల అనేది రీసెంట్గా స్టార్ట్ చేశాను కదా 2022లో. సో అదేంటంటే కొంచెం మంచిగా ఎడిటింగ్ చెయ్యాలి, కొంచెం నలుగురు చూడాలి అంటే చూడాలి, వీడియోస్ని పబ్లిక్ చెయ్యాలి అన్న కాన్సెప్ట్తో చేశానమాట. సో అలా స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడితో స్టార్ట్ చేద్దాము డెవోషనల్గా అని చెప్పి అమ్మవారిని చూపించాను అనమాట. అక్కడ దసరా ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి.
యాహ్! దసరా. ట్రూ. <chuckles> అదే మీది ఫస్ట్ వీడియో నేను చూసాను.
చాలా బాగా జరుగుతాయి.
అంటే స్టార్టింగ్ మీది సెకండ్, థర్డ్ వీడియో నుంచే మీరు ట్రెండింగ్ స్టార్ట్ అయింది మీది.
అవును.
వితిన్ ఫ్యూ వీడియోస్‌లోనే మీరు జనాలకి వచ్చేసారు. అసలు తిను ప్రీవియస్ ఏంటేంటి వీడియోస్ చేశారు అని చూస్తే ఫస్ట్‌ది I think Deepavali అనుకున్నా. దసరా.
అసలు మీకు Bangkok పిల్లగానే నేను తెలుసు, కానీ అంతకు ముందు నేను స్టైలిష్ తింగరబుచ్చి.
హ్మ్. హ్మ్. ఓహ్! ఆ స్టైలిష్ టింగర్ బుచ్చి మీరేనా?
<laughs> నేనే.
ఓహ్ my God! Okay. అది కూడా follow.
<laughs>
Oh! True. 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 Correct. ఆ!
హ్మ్.
<chuckles>
సో, అది కరెక్ట్‌గా ఈ Bangkok పిల్ల కన్నా ముందు స్టార్ట్ చేశా అనమాట. స్టైలిష్ తింగరబుచ్చి అని. చేశాను గానీ అది చాలా కష్టపడ్డా దానికి. చాలా ఖర్చు పెట్టించా మా హస్బెండ్‌తో.
అయ్యయ్యో!
చాలా ఖర్చు పెట్టించా. ఇంకా అది కూడా మా ఫ్రెండ్స్ అండ్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు చెప్తేనే.
చెప్తేనే అది కూడా చేశారు.
యూఎస్‌లో ఒక వదిన ఉంటారనమాట. వర్మ గారు వాళ్ళ చిన్న సిస్టర్.
హ్మ్. హ్మ్.
సో, ఆవిడ ఒకసారి వస్తూ రిపీట్‌గా చూస్తూ ఉంటారు కదా!
అవును.
మనం పెట్టిన వీడియోస్ ఏంటంటే అన్‌లిస్టెడ్‌లో పెట్టి జస్ట్ మనకిష్టమైన వాళ్ళకి షేర్ చేస్తేనే వాళ్ళే చూడగలుగుతారు.
అవును.
ఇంకెవరు చూడలేరు.
అవును.
సో, అలా షేర్ చేస్తున్న టైంలో వదిన ఇండియా వచ్చినప్పుడు "శ్రావణి నీకు యూట్యూబ్ రెవెన్యూ జనరేట్ అవుతుందా?" అన్నట్టుగా అడిగారనమాట.
ఓకే.
అడిగితే రెవెన్యూ ఏంటి అని. మామూలుగా యూట్యూబ్ అనేది యుఎస్ బేస్డ్ కంపెనీ. సో ఇలా యూజువల్గా యూట్యూబ్ అందరూ ఇలా ఇందుకే చేస్తారు, ఇందుకే కదా చేస్తారు, నీకు జనరేట్ అవ్వట్లేదా, నువ్వు మామూలుగా అలా ట్రై చేస్తున్నావేమో అనుకున్నాను అని అన్నారనమాట. అంటే ఏమో ఉంది, నాకు అంత ఐడియా లేదు అని. అయినా ఎందుకు ఎప్పుడు ప్రైవేట్లో ఉంచుతావు వీడియోస్, ఎవరికి కనిపించకుండా పబ్లిక్ చేయొచ్చు కదా బాగుంటే, ఎందుకంటే చాలా కష్టపడి ఎడిటింగ్ చేస్తుంటావు, సో పబ్లిక్ చెయ్యు, అందరూ చూస్తారు, బాగుంటుంది, నిజంగా ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ డెవలప్ అవ్వడానికి అన్నట్టుగా చెప్పారనమాట.
ప్లాట్ఫామ్.
అప్పుడు అంత పట్టించుకోలేదు ఆవిడ చెప్పేటప్పుడు, కానీ ఆ తర్వాత ఆలోచించా అనమాట, వదిని ఇలా ఎందుకు చెప్పారు, పోనీ చూద్దాము అన్నట్టుగా. ఈయన కూడా అది సీరియస్గా తీసుకున్నారనమాట.